Welcome back to Devika's world guys. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ వ్లాగ్లో ఈ సంవత్సరం నా వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూసేయండి. అలానే అందరూ కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా సంతోషంగా వినాయక చవితిని జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సింపుల్గా ఫాస్ట్గా బ్యాక్గ్రౌండ్ డెకరేషను అండ్ వినాయకుడు డెకరేషన్ మొత్తం చేసేసాను. అమ్మ అయితే వంటలు చేస్తుంది. సో నేనైతే దేవుడి దగ్గర మొత్తం అమర్చడానికి కడిగేస్తున్నాను దేవుడి సామాన్లు మొత్తం నైవేద్యంగా పెట్టాల్సినవన్నీ. ఈలోపు అమ్మ ప్రసాదాలన్నీ రెడీ చేస్తున్నారు.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन हे गजानन हे गजानन हे गजानन हे गजानन, तू आधीश्वर तू परमेश्वर तूच ईश्वर. हे गजानन हे गजानन हे गजानन हे गजानन. हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनाचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू राजा विनायका.
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మ హారతి ఇచ్చేస్తుంది కూడా. ఈ వీడియో లాస్ట్లో డెకరేషన్ వీడియో మొత్తం పెడతాను, ఎలా ఉందో కమెంట్ చేయండి. నాకైతే చాలా సింపుల్గా క్యూట్గా అనిపించింది. ఎంతైనా ఓన్గా చేసుకుంటే అలానే అనిపిస్తుందిలేండి. సో అందరూ ఈ వ్లాగ్ని ఫుల్గా చూస్తారని ఆశిస్తూ నా ఛానల్ని ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అనేవి వస్తాయి. సో ఇదే మా బుజ్జ వినాయకుడికి సింపుల్గా రెడీ చేసిన డెకరేషను. పండగ అంటే ప్రసాదం ముఖ్యం బిగులు. సో అందుకే ప్రసాదాలు ఏంటి అంటే చలివిడి, ఎర్రనొక ప్రసాదం, పులిహోర, ఉండ్రాలు, పరమాన్నం, ఇంకా పళ్ళు. Thank you for watching. Please like, share and subscribe to Devika's World.